హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము పప్పుల kajjikayalu తయారు చేసుకుందామండి. ఈ kajjikayalu పక్కా కొలతలతో తయారు చేస్తున్నాను. పైన చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. అందరూ ఎన్నో విధాలుగా తయారు చేస్తారు, కానీ ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో ఇలా తయారు చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పెద్ద పళ్ళెంలో ఒక కేజీ మైదా పిండి, చిటికెడు ఉప్పు, రెండు గరిటెల ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వలన kajjikayalu డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవండి. చూసారా, పిడికిలతో పట్టుకుంటే ముద్దగా వస్తుంది. అలా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలో నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుల పొడి తయారు చేసుకుందామండి. దీనికి కావాల్సినవి ఒక కేజీ పప్పులు, ఒక కేజీ బెల్లం, పది యాలకులు. ఈ మూడింటిని కలిపి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని వేడైన తర్వాత యాభై గ్రాముల జీడిపప్పు ముక్కలుగా వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ముందుగా చేసుకున్న పప్పుల పొడిలో వేసుకొని పిడికెడు ఎండు కొబ్బరి తురుము వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న మైదాపిండి ముద్ద కొద్దిగా తీసుకొని చపాతీలాగా కర్రతో రుద్దుకొని ఒక టిఫిన్ మూత తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా రేకులు పట్టుకోవాలి. ఇలా చేయడం వలన kajjikayalu మొత్తం ఒకే సైజులో వస్తాయండి. ఇవి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ పైన వేసుకోవాలండి. చేయి మీద రేకు పెట్టుకొని పప్పుల పొడి వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా kajjikayalu ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ తయారు చేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. సంక్రాంతి, దసరా లాంటి పెద్ద పండగలకు అందరూ కలిసినప్పుడు చేసుకునే పిండి వంటల్లో ఈ kajjikayalu కూడా ఉంటాయండి.
ఈ kajjikaayalu పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా kajjikaayalu ఎంత మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చాయో. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, kajjikaayalu రెడీ అయ్యాయి. పక్కా కొలతలతో పప్పుల పొడి కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా నేను చెప్పినట్టు ఇలా తయారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.